Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోకి సంబంధించిన ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, అలాగే దీనికి సంబంధించిన తెలుగు మీడియం పీడిఎఫ్ కూడా అవైలబుల్గా ఉంటుంది మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో. అన్ని రకాల పోటీ పరీక్షలకి ఇది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశం. మోర్ ఓవర్ ఎక్కడ పుస్తకాలలో ఇది ఉండడం లేదు, నేను చాలా బుక్స్ని చెక్ చేశాను. కాబట్టి ఇది అన్ని రకాల పోటీ పరీక్షలతో పాటుగా APPSC Group 2 mains ఎగ్జామినేషన్స్కి ఇది చాలా ఇంపార్టెంట్. 75 మార్కులలో ఖచ్చితంగా దీని నుంచి ప్రశ్న వచ్చే అవకాశం అయితే ఉంది. అది science and technology point of వ్యూలో ఆ అంశానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, ఆ అంశానికి సంబంధించిన లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడడం, అలాగే షేర్ చేయడం, సబ్స్క్రిప్షన్ మాత్రం చాలా ముఖ్యం. కాబట్టి అదే మీరు నాకు ఇచ్చే సపోర్ట్. ఖచ్చితంగా మనం మంచి వీడియోస్ని అందిద్దాం. DSC, SI constables, groups, banks, RRB అన్ని ఎగ్జామ్స్కి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Okay, let us discuss now. Science and technology అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. అదేమిటంటే NSIL. ఇది గ్రూప్ 1 మెయిన్స్లో కూడా ప్రశ్నగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమని చాలా ఎలాబరేటెడ్గా చెప్తాను. పీడిఎఫ్ మాత్రం చాలా ఇంపార్టెంట్. రైట్, NSIL అసలు ఏమిటిది, దీని విజన్ ఏమిటి, దీని మిషన్ ఏమిటి, ఈ అంశాలన్నింటినీ కూడా డిస్కస్ చేద్దాం. NSIL అంటే న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్. చాలా ఇంపార్టెంట్ ఇది. అబ్రివేషన్తో సహా చాలా జాగ్రత్తగా చదవాలి. న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఇది ఒక సంస్థ. It is an organisation. ఇది భారత ప్రభుత్వము మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ క్రింద పనిచేస్తున్న ఒక ప్రభుత్వ రంగ సంస్థ. It is a public sector undertaking working under Government of India and Department of Space.
ఈ సంస్థ బాగా గుర్తుపెట్టుకోవాలి, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, PSU అంటే భారత ప్రభుత్వ రంగ సంస్థ. ఈ సంస్థ ISO 9001 2015 Indian Standards Organisation 9001 2015 certificate పొందినటువంటి సంస్థ. ఈ సంస్థ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే మార్చ్ 6, 2019లో ఈ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం అంటే హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి అంటే బెంగళూరులో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. దీనికి ఒక చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ కూడా ఉంటారు. సిఎండి అంటారు, చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్. ఈ సిఎండి ప్రజెంట్ ఎవరంటే రాధాకృష్ణన్ దురైరాజ్. రాధాకృష్ణన్ దురై రాజ్ అన్నటువంటి ఆయన దీనికి ప్రస్తుతం సిఎండిగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమైనటువంటి పాయింట్ ఏమిటి అంటే ఈ సంస్థ, ఈ NSIL అనేటువంటి సంస్థ భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అనేది ఒకటి ఉంటుంది. దాన్నే మనం ఇస్రో అని పిలుస్తారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో యొక్క వాణిజ్య సంస్థ ఇది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇస్రో యొక్క వాణిజ్య సంస్థ అని చెప్తారు. It is an commercial arm of ISRO or commercial organization of ISRO. దీని ఆధీకృత వాటా మూలధనం, దీన్ని ఎంత పెయిడ్ అప్ క్యాపిటల్తో, సారీ, ఆథరైజ్డ్ క్యాపిటల్తో ఏర్పాటు చేశారు అంటే ఇది ఆథరైజ్డ్ క్యాపిటల్ 7,500 కోట్లతో దీన్ని అధీకృత మూలధనంతో ఏర్పాటు చేశారు. దీన్ని పెయిడ్ అప్ క్యాపిటల్ ఎంత అంటే షేర్ హోల్డర్స్, అంటే ఆ కంపెనీ షేర్స్ని ఇష్యూ చేసి వాటాదారుల నుంచి స్వీకరించినటువంటి మూలధనం ఎంత అంటే 5,607.9 కోట్లు ఇది పెయిడ్ అప్ క్యాపిటల్ అంటారు. 5,607.6 కోట్ల రూపాయలని వాటాదారుల నుంచి వాటాలను ఇష్యూ చేయడం ద్వారా సాధించినటువంటి ధనం, దాన్ని చెల్లింపుల మూలధనం అంటారు, పెయిడ్ అప్ క్యాపిటల్. 7,500 కోట్లతో ఆథరైజ్డ్ క్యాపిటల్తో ఏర్పాటు చేయబడింది, అధీకృత వాటా మూలధనం. అయితే ఈ సంస్థకి ఒక విజన్ ఉంటుంది. అలాగే ఈ సంస్థ యొక్క మిషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. విజన్ ఏమిటి అనేది చూస్తే, ఫస్ట్ భారతీయ అంతరిక్ష కార్యక్రమంకి సంబంధించిన ఉత్పత్తులు మరియు ఆ అంతరిక్ష కార్యకలాపాల ద్వారా పొందిన సేవలని ప్రపంచ వినియోగదారులకి అందించడం మరియు సాంకేతికంగా సవాళ్లను చేపట్టడంలో భారతీయ పరిశ్రమల వృద్ధిని మరింత వేగవంతం చేయడం దీని యొక్క ప్రధానమైనటువంటి విజన్. అంటే భారత్ చేసే అన్ని రకాల అంతరిక్ష కార్యకలాపాలకి సంబంధించిన సేవలని విదేశాలకి లేదా వినియోగదారులకి, ప్రపంచవ్యాప్తంగా ఆ సేవలు అవసరమైనటువంటి వినియోగదారులకి అందించడం మరియు సాంకేతికంగా సవాళ్లను చేపట్టడంలో మన భారతదేశ పరిశ్రమల వృద్ధిని వేగవంతం చేయడం అనేది దీని యొక్క విజన్. మరి NSIL యొక్క మిషన్ ఏమిటంటే, అది తయారు చేసిన లేదా అభివృద్ధి చేసినటువంటి సాంకేతికతని పరిశ్రమలకి బదిలీ చేయడం ద్వారా అంతరిక్ష కార్యక్రమానికి హై టెక్నాలజీ తయారీ స్థావరంగా భారతదేశాన్ని, భారతీయ పరిశ్రమలని వృద్ధి చేయడానికి సపోర్ట్ చేయడం. అంటే టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేస్తుంది భారత పరిశ్రమలకి. అలాగే అభివృద్ధి చెందుతున్న ప్రపంచ వాణిజ్య చిన్న ఉపగ్రహ ప్రయోగాల సేవా మార్కెట్ని అందించడం. చిన్న చిన్న ఉపగ్రహాల్ని లాంచ్ చేయడానికి భారతదేశం NSIL ద్వారా ప్రపంచ వినియోగదారులకి సేవలు అందించడం. వివిధ దేశీయ మరియు అంతర్జాతీయ అనువర్తన అవసరాల కోసం ఉపగ్రహాల సేవలను మరియు మెరుగుదల కోసం అంతరిక్ష సాంకేతికతను స్పిన్ ఆఫ్లను ప్రారంభించడం. ఉపగ్రహ సేవలని కూడా ప్రపంచ వినియోగదారులకి NSIL ద్వారా భారత్ అందించడం. అయితే ఈ NSIL ఏమి చేస్తుంది, ఎలాంటి వ్యాపారాలను చేస్తుంది అన్నది ముఖ్యంగా చూద్దాం. NSIL mandate.
తప్పనిసరిగా అది చేసే పని ఏమిటి అనేటువంటి దాన్ని ఒకసారి మనం చూద్దాం. భూ పరిశీలన మరియు సమాచార అప్లికేషన్ల కోసం, అంటే భూ పరిశీలన అంటే ఎర్త్ అబ్జర్వేషన్, అలాగే సమాచార అంటే కమ్యూనికేషన్, అప్లికేషన్స్ అంటే యాప్స్. భూ పరిశీలన మరియు సమాచార అప్లికేషన్ల కోసం ఉపగ్రహాలని సొంతం చేసుకోవడం మరియు అంతరిక్ష ఆధారిత సేవలను అందించడం. ముఖ్యంగా NSIL ఎలాంటి ఉపగ్రహాలని సొంతం చేసుకుంటుందంటే ఎర్త్ అబ్జర్వేషన్ అండ్ కమ్యూనికేషన్ శాటిలైట్స్ని ముఖ్యంగా అది ఓన్ చేసుకుంటుంది. అంతేకాకుండా ఉపగ్రహాలను తయారు చేయడం మరియు డిమాండ్కు అనుగుణంగా వాటిని ప్రయోగించడం. నెక్స్ట్, వినియోగదారులకు చెందిన ఉపగ్రహాలని ప్రయోగించడం. ఒక ప్రైవేట్ వ్యక్తి లేదా ఒక ప్రైవేటు సంస్థ యొక్క ఉపగ్రహాలని కూడా ఇది ప్రయోగించడం జరుగుతుంది. అలాగే భారతీయ పరిశ్రమల ద్వారా ప్రయోగ వాహక నౌకలను నిర్మించడం. అంటే PSLV rocket కావచ్చు, SSLV rocket కావచ్చు, GSLV rocket కావచ్చు, ఇట్లాంటి రాకెట్లని నిర్మించడం కూడా NSIL తన బాధ్యతగా తీసుకుంటుంది. అలాగే వాణిజ్య ప్రాతిపదికన భూపరిశీలన మరియు సమాచార ఉపగ్రహాలకు సంబంధించిన అంతరిక్ష ఆధారిత సేవలను అందించడం. అంతేకాకుండా భారతీయ పరిశ్రమలకి సాంకేతికతను బదిలీ చేయడం. వీరు తయారు చేసిన సాంకేతికతని ఇండస్ట్రీస్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా కొత్త కొత్త అంశాలు బయటికి రావడం జరుగుతుంది. అలాగే ఈ NSIL చేసేటువంటి బిజినెస్ ఏరియాస్ ఏమిటి, వ్యాపార అంశాలు, ఎలాంటి బిజినెసెస్ని ఈ NSIL చేస్తుందో ఒకసారి చూద్దాం. బిజినెస్ ఏరియాస్: PSLV రాకెట్ల ఉత్పత్తికి ఇది నోడల్ ఏజెన్సీగా ఉంటుంది. NSIL అనేది PSLV రాకెట్ల ఉత్పత్తికి ఇది ఒక నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుంది. పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ 1993 నుంచి వినియోగిస్తున్నటువంటి మూడవ తరం రాకెట్ ఇది PSLV. ఈ PSLV more over మూడవ తరం రాకెట్గా ఉన్నటువంటి ఇది 4 దశలను కలిగి ఉంటుంది. ఇందులో రకరకాలైనటువంటి వేరియంట్స్ కూడా ఉన్నాయి. మొదటి దశలో ఘనరూప ఇంధనం, రెండో దశలో ద్రవరూప ఇంధనం, మూడో దశలో మళ్ళీ ఘనరూప ఇంధనం, నాలుగో దశలో అగైన్ ద్రవరూప ఇంధనం ఉంటుంది. సాలిడ్, లిక్విడ్, సాలిడ్, లిక్విడ్ ప్రొపల్లెంట్స్ ని ఇది వాడుతుంది. ఈ PSLV rocket ఇప్పటి వరకు, ఈ వీడియో చేసేటప్పటి వరకు కూడా 60 లాంచులు చేయడం జరిగింది PSLV రాకెట్ల ద్వారా. ఈ 60 లాంచుల్లో 58 విజయాలను సాధించింది PSLV rocket. అందుకే దాన్ని PSLVని వర్క్ హార్స్ ఆఫ్ ఇస్రో అని పిలుస్తారు, ఇస్రో యొక్క పని గుర్రం అని పిలుస్తారు. అయితే ఈ PSLV రాకెట్లు తయారు చేయడంలో NSIL ఒక నోడల్ ఏజెన్సీగా ఉంటుంది. ఎలా అంటే ఒక సంస్థల లేదా స్పేస్ స్టార్టప్ల యొక్క గ్రూప్ని ఏర్పాటు చేసి ఒక కన్సార్టియంగా ఏర్పాటు చేస్తుంది. ఆ కన్సార్టియం అనేటువంటిది భారతీయ పరిశ్రమల ద్వారా ప్రయోగ వాహనాలను ఉత్పత్తి చేయడం, అంటే PSLV rocket లాంటివి ఉత్పత్తి చేయడం, ఆ వాటిని అసెంబ్లింగ్ చేయడం మరియు సమీకృతం చేయడం NSIL యొక్క బాధ్యత. అలాగే భారతీయ పరిశ్రమల ద్వారా SSLV రాకెట్ల తయారీకి కూడా NSIL బాధ్యతగా ఉంటుంది. SSLV రాకెట్ల తయారీ కూడా NSIL యొక్క బాధ్యతే. SSLV అంటే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్. 3 దశలు ఉంటాయి, 3 ఘనరూప దశలే ఉంటాయి. మరలా చివరిలో వెలాసిటీ ట్రిమ్మింగ్ మాడ్యూల్ అనేది లిక్విడ్ స్టేజ్ లో ఉంటుంది. ఈ SSLV ఇప్పటివరకు 2 ప్రయోగాలు చేసాం. మొదటిది ఫెయిల్ అయింది, రెండోది సక్సీడ్ అయింది. ఈ SSLV అనేది డిమాండ్ ఆధారితంగా 500 కేజీలు అంతకంటే తక్కువ బరువున్న ఉపగ్రహాలని మోసుకెళ్లడం కోసం ఈ SSLV రాకెట్లని తీసుకురావడం జరిగింది. 500 కేజీల కంటే తక్కువ బరువు ఉన్న ఉపగ్రహాలు. PSLVని తయారు చేయడంలో NSIL nodal ఏజెన్సీగా పనిచేస్తే SSLV రాకెట్లను తయారు చేయడం NSIL యొక్క బాధ్యతగా ఉంటుంది. అలాగే ప్రపంచ ఉపగ్రహ వినియోగదారులకు రాకెట్ల ద్వారా, అది SSLV కావచ్చు, PSLV కావచ్చు, GSLV కావచ్చు, LVM3 కావచ్చు, ఈ ఏ రాకెట్కి సేవలు కావాలన్నా ఆ రాకెట్ల సేవలని ప్రపంచ వినియోగదారులకి అందించడం దీని బాధ్యత. అయితే ఇప్పుడు మనం దీనికి సంబంధించినటువంటి అంశాల పరంగా తీసుకుంటే ముఖ్యమైన అంశాల పరంగా కొన్ని ఉన్నాయి, తీసుకుందాం. NSIL కి సంబంధించిన లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ని ఈ వీడియో వచ్చినంత వరకు చూస్తే NSIL ఇప్పటి వరకు అంటే జనవరి 31, 2024 వరకు తీసుకుంటే 11 సమాచార ఉపగ్రహాలని కక్షలోకి భారత అవసరాల కోసం పంపించి అది యజమానిగా ఉంది. 11 సమాచార ఉపగ్రహాలని NSIL. అయితే NSIL ద్వారా చేసిన తొలి ప్రయోగం ఏమిటి అనే దాన్ని చూస్తే, NSIL ద్వారా చేసిన తొలి ప్రయోగము PSLV C-51 అనేటువంటి ఒక రాకెట్ని శ్రీహరికోట నుంచి లాంచ్ చేశారు. ఫిబ్రవరి 28, 2021న లాంచ్ చేశారు. ఫిబ్రవరి 28, 2021న PSLV C-51 అనేటువంటి ఒక రాకెట్ ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టారు. ఈ రాకెట్ ద్వారా బ్రెజిల్ అనేటువంటి దేశానికి చెందినటువంటి భూ పరిశీలన ఉపగ్రహం లేదా ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ అమెజానియా 1ని లాంచ్ చేయడం జరిగింది. Amazonia 1 was launched by PSLV C-51 rocket through the NSIL. It was the first launch of NSIL. The Amazonia 1 belongs to Brazil. It is an Earth observation satellite. దీంతో పాటుగా 18 చిన్న ఉపగ్రహాలు కూడా వెళ్ళాయి. ఇది మెయిన్ ఉపగ్రహం, కో పాసింజర్స్ మిగతా 18 వెళ్ళడం జరిగింది. అలాగే NSIL యొక్క తొలి డిమాండ్ డ్రైవన్ మిషన్ ఏమిటి? డిమాండ్తో చేసినటువంటి మిషన్ ఏమిటంటే GSAT 24 అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని తొలిసారిగా డిమాండ్ ఆధారితంగా ప్రయోగించడం జరిగింది NSIL, demand driven machine. దీన్ని 23 జూన్ 2022న దీనిని ఏరియానే 5 అనే రాకెట్ ద్వారా ఫ్రెంచ్ గయానాలోని కౌరు స్పేస్ సెంటర్ నుంచి మోసుకెళ్లడం జరిగింది. ఈ GSAT 24 యొక్క ఉపగ్రహం యొక్క మొత్తం సేవలని భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ DTH company అయిన టాటా ప్లే అనేటువంటి సంస్థకి కేటాయించడం జరిగింది. GSAT 24 యొక్క మొత్తం ఫ్రీక్వెన్సీ, మొత్తం సిగ్నలింగ్ వ్యవస్థని టాటా ప్లే అనే సంస్థకి, గతంలో దీన్ని టాటా స్కై అని పిలిచేవారు. అలాగే NSIL అనేటువంటి ఒక సంస్థ, అలాగే ఏరియానే ఏరోస్పేస్, ఫ్రెంచ్ దేశానికి చెందినటువంటి ఏరియానే స్పేస్ అనేటువంటి సంస్థల మధ్య జనవరి నెలలో జనవరి 29, 2024న ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారము ప్రపంచ దేశాల యొక్క కమర్షియల్ ఉపగ్రహాల ప్రయోగ సేవల మార్కెట్ని ఇది అవసరాలు తీర్చడం. ఇస్రో, NSIL, ఏరియానే స్పేస్ ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి రెండు సంస్థలు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. కమర్షియల్ ఉపగ్రహాలని, వాణిజ్య ఉపగ్రహాలని ప్రపంచ దేశాలకి ఎవరికి అవసరమైతే వారికి సంబంధించిన ఉపగ్రహాల్ని ఈ రెండు సంస్థలు లాంచ్ చేయబోతున్నాయి. దీనికోసము NSIL, ఇస్రోలోని NSIL ద్వారా LVM3 అనేటువంటి రాకెట్ ని ఉపయోగిస్తారు. Launch vehicle mark 3. Ariane rocket ఏ స్పేస్ ద్వారా ఏరియానే 6 అనేటువంటి రాకెట్ ని ఉపయోగించబోతున్నారు. అది ఇండియా నుంచి లాంచ్ చేయొచ్చు, లేదా ఫ్రెంచ్ గయానా నుంచి అయినా లాంచ్ చేయవచ్చు. అలాగే NSIL మరియు ఇన్ స్పేస్ అనేటువంటి ఒక సంస్థలు కూడా ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇన్ స్పేస్ ఈ సంస్థ గురించి కూడా మీకు నేను సెపరేట్ గా చెప్తాను. ఇది ఒక మంచి సంస్థ. Indian National Space Promotion and Authorisation Centre అంటారు ఇన్ స్పేస్. ఇది అహ్మదాబాద్ లో హెడ్ క్వార్టర్స్ ఉన్న 2020లో దీన్ని ఏర్పాటు చేశారు. NSIL in space లో జనవరి 11, 2024న ఒక ఒప్పందం కుదుర్చుకున్న. దీని ప్రకారము టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరుగుతుంది రెండు సంస్థల మధ్య కూడా. అలాగే NSIL తన సమాచార ఉపగ్రహము నెక్స్ట్ ప్రయోగం చేయబోతుంది. ఆ సమాచార ఉపగ్రహం ఏమిటంటే GSAT N2 అనేటువంటిది. GSAT N2 అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని లాంచ్ చేయబోతుంది. GSAT N2 అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని ఈ NSIL మరికొద్ది రోజుల్లో లాంచ్ చేయబోతుంది. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, GSAT 20 అంటారు. GSAT 20. దీనిని అమెరికా దేశానికి చెందినటువంటి స్పేస్ ఎక్స్ అనే సంస్థ ద్వారా దీన్ని లాంచ్ చేయబోతున్నారు. స్పేస్ ఎక్స్, ఎలాన్ మస్క్ అనేటువంటి వ్యక్తి దీనిని మార్చి 14, 2002న ఏర్పాటు చేయగా దీని ప్రధాన కార్యాలయము కాలిఫోర్నియాలో ఉంది, యుఎస్ఏలో. అయితే ఈ స్పేస్ ఎక్స్ అనే సంస్థ యొక్క ఫాల్కన్ 9 అనే రాకెట్ ద్వారా 2024 క్వార్టర్ 2లో, అంటే మార్చి తరువాత ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో ఏదో ఒక నెలలో ఈ GSAT N2ని NSIL space X Falcon 9 అనే ఒక హెవీ రాకెట్ ద్వారా పంపించబోతున్నారు. ప్రపంచంలో ఆర్బిటల్ యూసేజ్ కి భారీ స్థాయిలో ఉన్నటువంటి ఒక రీయూజబుల్ లాంచ్ వెహికల్ ఫాల్కన్ 9. 8300 కేజీలు బరువున్న ఉపగ్రహాల్ని సైతం ఇది ఈజీగా మోసుకెళ్ళగలదు. అది దీని యొక్క స్పెషాలిటీ. అయితే ఒక భారతీయ ఉపగ్రహాన్ని స్పేస్ ఎక్స్ అనేటువంటి ఒక సంస్థ కక్షలోకి తీసుకెళ్లడం ఇదే తొలిసారి కానుంది. It is the first time a private space agency or SpaceX launched an Indian satellite. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అలాగే దీని తర్వాత మరొక కీలకమైన అంశం ఏమిటంటే NSIL అనేటువంటి సంస్థ కంపెనీల చట్టం 2013 క్రింద రిజిస్టర్ అవ్వడం జరిగింది. అలాగే NSIL లో చైర్మన్ కాకుండా 9 మంది డైరెక్టర్లు ఉంటారు. 9 మంది డైరెక్టర్లు ఇందులో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది NSIL కి సంబంధించిన కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. APPSC Group 2కి అయితే ప్రశ్న దీని నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. Thank you very.